Pushpa 2 సినిమాలో నటించడం తన అదృష్టం అంటూ ఎమోషనల్ అయ్యారు అల్లు అర్జున్. రీసెంట్ గా జరిగిన thanks meet లో ఆయన మాట్లాడుతూ, ఈ సినిమాలో 5 నిమిషాల నుంచి 5 సంవత్సరాలు పైగా పనిచేసిన ప్రతి ఒక్కరికి thanks. Pushpa పోస్టర్లో నా ఫోటో నేను చేసుకున్నప్పుడు ఎంత అదృష్టం అని అనిపిస్తుంది. వేలాది మంది ప్రేమను నేను సెలెక్ట్ చేసుకుని మరీ కలెక్ట్ చేసుకుని మీకు పుష్పరాజుగా కనిపించాను. కష్టమంతా నాది, ఇమేజ్ అంత కష్టమంతా మీది, ఇమేజ్ అంతా నాది. ఈ సినిమా నిర్మాతల గురించి చెప్పాలంటే వాళ్ళు లేకపోతే పుష్ప లేదు. నా మీద నమ్మకం ఉంచినందుకు చాలా thanks. 5 ఏళ్ల పాటు మా అందరినీ బాగా చూసుకున్నారు. ఈ సినిమాలో అందరికంటే ముందు జాయిన్ అయింది CEO cherry గారు. అందరికంటే చివరిగా వెళ్ళింది ఆయన. ఎవరున్నా లేకపోయినా ఆయన మాత్రం సెట్లోనే ఉండేవారు. ఇక నా బాల్య స్నేహితుడు దేవిశ్రీ గురించి చెప్పాలంటే మిలియన్స్లో సాంగ్స్ ఎలా చేస్తారని చూశాను నేను. బిలియన్స్కి రీచ్ అయ్యేట్టు చేసావు. నువ్వు లేకుండా పుష్ప లేదు. ఫీలింగ్స్ అనాలా, శ్రీవల్లి అనాలా, కిసక్ అనాలా, నువ్వు ఈ సినిమాలో ఇచ్చింది కేవలం పాటలే కాదు, ప్రేమని సపోర్ట్ని ఇచ్చావు. జాతర ఎపిసోడ్ అంత బాగా వచ్చిందంటే కొరియోగ్రాఫర్ గణేష్ మాస్టర్ అద్భుతమైన ఇన్పుట్స్ ఇచ్చారు. మిగిలిన వాళ్ళంతా మంచి స్టెప్పులు ఇచ్చారు. ఫైట్ మాస్టర్స్ కూడా ఎంతో కష్టపడ్డారు. వీళ్ళందరి కష్టంతోనే నేను ఫైట్స్ అంత బాగా చేయగలిగాను. రోప్స్ లేకుండా కూడా ఫైట్స్ చేయించారు. ఆర్ట్ డైరెక్టర్స్ అద్భుతమైనటువంటి సెట్లు వేశారు. ఈరోజు సక్సెస్ ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం అంటే వీళ్ళందరి కష్టమే. ఈ సినిమాలో నటించిన ప్రతి నటుడికి నటికి ధన్యవాదాలు, thanks. Media కూడా ఈ సినిమాకి ఎంతో సపోర్ట్ చేశారు. అన్ని భాషల్లో పుష్పాన్ని ఎంకరేజ్ చేశారు. ప్రతి ఇండస్ట్రీ నుంచి ఊహించిన స్థాయిలో సపోర్ట్ వచ్చింది. ఆడియన్స్ అందరికీ ధన్యవాదాలు. అందరి గురించి చెప్పాను కానీ డైరెక్టర్ సుకుమార్ గురించి చెప్పాలంటే సినిమాలో అందరూ బాగా చేయొచ్చు, కానీ వాళ్ళందరికీ హిట్ ఇచ్చేది ఒక డైరెక్టర్ మాత్రమే. ఈ సినిమాకి ఎన్ని వేల మంది పనిచేసాం, మేమంతా కలిసి thanks చెప్పే ఒకే ఒక్క వ్యక్తి డైరెక్టర్. ఇంత గొప్ప విషయాన్ని క్రెడిట్ అంతా సుకుమార్ గారిది. ఒక సినిమా ఒక పాట బాగున్నా ఇంకేదన్నా బాగున్నా కూడా అది డైరెక్టర్ సెన్స్. ఏ క్రాఫ్ట్ బాగున్నా అది టెక్నీషియన్ గొప్పతనం కాదు, డైరెక్టర్ గొప్పతనం. సుకుమార్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. పుష్ప సక్సెస్ క్రెడిట్ సుకుమార్ గారిది అంటూ స్టాండింగ్ ఓవేషన్ నిలబడి ధన్యవాదాలు తెలిపారు అల్లు అర్జున్. ఇందుకు సుకుమార్ ఎమోషనల్ అవుతూ స్టేజ్ మీదకి వెళ్లి అల్లు అర్జున్ కౌగులించుకున్నారు. దాంతో అల్లు అర్జున్ మీరు ఎమోషనల్ అవ్వద్దు, మీరు ఎమోషనల్ అయితే నేను ఏడవాల్సి వస్తుంది, ప్రతిసారి ఏడిస్తే చూసే వాళ్ళకి చండాలంగా ఉంటుంది, యూట్యూబ్ లో ఇవి చూసుకుంటే ఏదోలా ఉంది, మీరు ఎమోషనల్ అవ్వద్దు, సుకుమార్ అంటే పర్సన్ కాదు ఎమోషన్, నిన్న మేమంతా నమ్ముతాం, నిన్ను నువ్వు నమ్ముతావు అంతే అంటూ ఎమోషనల్ స్పీచ్ ఇచ్చారు అల్లు అర్జున్.